నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం 2024 సంవత్సరం జూలై నెలలో ఉన్నాం. ఇప్పుడు మనం నికితా ఆయిల్స్ వాడుతున్న పత్తి తోటలో ఉన్నాం. ఇప్పుడు ఈ తోట వయసు ఎంత, దీనికి ఎన్ని రౌండ్లు కొట్టారు, దీంట్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా ఏంటి అనేది చూడటానికి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మనం రైతులతో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు? వీళ్ళందరూ మనకి 3 సంవత్సరాలు అయిపోయింది. నిరుడు వీరనాగప్ప పత్తి చేను మనం వీడియో పెట్టినాం. తర్వాత మిరప తోటలు వాడారు, వీళ్ళంతా బాగానే ఉంది.
ఈడున్నారా?
ఇప్పుడు ఈ పత్తి తోట గురించి మనం మాట్లాడదాం. వీరనాగప్ప గారు, ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు ఇచ్చాను?
తొందరరా.
ఎకరం సార్.
ఎకరం. ఇది ఏ వెరైటీ వేసినావు?
ఇది ఉగ్రం సార్.
ఉగ్రం.
ఉగ్రం. ఉగ్రం వెరైటీ అంట. ఇది విత్తనాలు, పత్తి విత్తనాలు. ఇప్పుడు దీని వయసు ఎంత ఉంది?
2 నెలలు ఉంటుంది సార్.
అంటే అటు ఇటుగా 60 రోజులు.
60 రోజులు.
ఇప్పుడు దీనికి నికితా నూనెలు ఎన్ని రౌండ్లు కట్టినావు?
3 రౌండ్లు కొట్టినాం సార్.
3 రౌండ్లు అయిపోయినాయి. ఇప్పుడు తోటలో ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు?
ఏం లేదు సార్, కొద్దిగా ఏడన్నా మొగ్గలు ఎరగతున్నవి, అందుకని దానికి న్యూట్రిన్ కొడతాం సార్.
ఏం లేవు. ఎక్కడన్నా ఏం ఎరుపు అయితే ఎక్కడ కనబడట్లేదు.
కనపడలేదు సార్.
ఎర్రాకు ఏమన్నా వస్తుందా దీంట్లో?
ఎర్రాకి ఏం లేదు సార్, దానికి
gulabi rangu purugu కానీ ఏమైనా ఉందా?
లేదు సార్.
ఏం లేదు. మొగ్గలు ఎక్కడన్నా రాలిపోతున్నాయి అటు, అంతేనా?
ఏడో ఎక్కడో ఒకటి సార్.
మీరు ఏం చెప్పినా నీకు నేను బోరాన్ని కొట్టుకోమని చెప్పినా కదా,
బోరాను న్యూట్రిన్స్ కొట్టమన్నారు సార్. సారు కొడుతున్నాం
కొడుతున్నావు మరి? రావు. ఓకేనా? తర్వాత ఇప్పుడు ఈ పూత వస్తుంది కదా, ఈ పూత దశలో మనము ఫ్లేమ్ బుల్లెట్ కొట్టుకోవాలి. gulabi rangu purugu పూత దశలోనే లోపల పోద్ది, తెలుసుగా మీకు.
సార్.
ఎప్పుడు పోద్ది? పూత దశలోనే పోతుంది. తర్వాత కాయ నాకు లోపల పోదు, కాయ అయ్యేసరికి లోపల ఉంటుంది. అది కొద్ది కొద్దిగా తింటా ఉంటుంది అనమాట. అందుకని మీరు ఈ పూత
మగ్గులానే స్టార్ట్ అవుతుంది సార్ అది. ఎర్రపురుగు అంటే మగ్గు ఇట్లా మగ్గున్నప్పుడే స్టార్ట్ అవుతుంది. పువ్వు అయ్యే లోపల అయిపోయింది సార్.
అదే అప్పుడే కొట్టాలి మీరు. ఇంకా మీకు పూత వచ్చే దశలోనే అది కొట్టుకుంటా ఉంటే ఆ గుడ్డు అనేది అక్కడే మొత్తం మురిగిపోయి మీకు ఆ పురుగు అనేది రాకుండా ఉంటుంది.
కొట్టాలి ఇప్పుడే సార్.
ఇది ప్రతి రైతు కూడా దృష్టిలో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం పత్తి ఇంత కష్టపడి పండిస్తున్నాం, చివరికి వచ్చేసరికి గుడ్డి పత్తి అయితే ఉపయోగం ఏముంటుంది? ఏముండదు. మనం ఎంత కష్టపడినందుకు పత్తిని కాపాడుకోవాలి. 80-85% మనం నికరంగా మంచి పత్తి తీసుకుంటేనే మార్కెట్లో మంచి రేటు పలికిద్ది. మీరు నల్ల పత్తి, గుడ్డి పత్తి చేసే పత్తి ఏమైనా రేటు వస్తే ఏం రాదు. కాబట్టి ఫ్లేము బుల్లెట్ మీరు కంపల్సరీ పూత దశలో ఉన్నప్పుడు కొట్టుకోవాలని చెప్పి నేను చాలాసార్లు చెప్పడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు ఒకవేళ మొగ్గలు ఏమైనా రాలుతుంటే మీకు న్యూట్రియంట్స్ లోపం ఉంటే రాలితే న్యూట్రియంట్స్ కొట్టండి, బోరాన్ కొట్టండి. ఏమన్నా పురుగు ఏమన్నా ఉంటే మాత్రం ఫ్లేము బుల్లెట్ కొట్టండి. ఇది అందరూ కూడా మీరు గుర్తుంచుకోండి. తర్వాత మనం పట్టికి కూడా రిలీజ్ చేసాము, ఎప్పుడు ఏది కొట్టాలి ఏంటి అనేది. దాంట్లో ఒక 12 డోసులకు సంబంధించింది ఇచ్చాము ఒక 150 రోజులకి. మీరు పత్తికి తక్కువలో తక్కువ అంటే ఒక 7-8 డోసులు కనుక మీరు కొట్టుకోగలిగితే ఒక 7-8 వేలు పెట్టుబడి యావరేజ్న సరిపోద్ది మీకు. ఏమంటారు కదా, 7-8 రౌండ్లు అంటే మీకు 1200 కదా డోసు.
అవును సార్.
ఫస్ట్లో సగం సగమే పడేది, తర్వాత 1000 రూపాయలు ఒకటి ఉంది, 1200 ఒకటి ఉంది. ఇట్లా మొత్తం యావరేజ్ చూసుకుంటే 7 డోసులకి 7000 అవుతాయి అంతే. ఇప్పుడు ఒకసారి తోట చూపియ్యారు నాకప్ప. కాపు కూడా బాగా వచ్చింది కదా, చిక్కంగా వచ్చింది మొత్తం.
బాగా వచ్చింది సార్.
సైడ్ బ్రాంచ్లు కానీ ఇటు దీనికి వచ్చే పూతలు కానీ పిందెలు కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంది కదా.
బాగుంది సార్. అవును సార్.
దోమ ఏమన్నా ఉందా?
ఏ సార్ బాగుంది సార్.
మన నికితా ఆయిల్స్ వాడితే దోమ రాదు, పురుగు రాదు, పేనుబంక రాదు, ఏం రాదు. అన్నిటికీ ఒకటే ఒకటే డోసు నికితా ఆయిల్. అన్ని రకాల సమస్యలకు ఒకటే. ఇప్పుడు చూస్తే మనం వీరనాగప్ప పోయిన సంవత్సరం వాడాడు కదా, ఇదే చేలో మనం వీడియో తీసినాం కదా.
అవును సార్.
పత్తి ఎన్ని క్వింటాలు అయింది నీకు ఈ చేలో ఎకరానికి?
20 వచ్చింది సార్.
20 క్వింటాలు వచ్చింది. మిరపతోట ఎన్ని క్వింటాలు పండించినావు నిరుడు?
40 సార్.
40 క్వింటాలు పండించినావు. మీ ఊర్లో టాప్ నువ్వే కదా.
టాప్ సార్, అవును సార్, టాప్
మొన్న నేను వచ్చినప్పుడు కూడా అందరూ అంటుండ్రు వీరనాగప్పకి టాప్ అని.
టాప్.
ఎన్ని ఎకరాలు వేసిన మిరపతోట నిరుడు?
ఎకరే సార్.
ఎకరానికే 40 పండించినావు అంటే జాగ్రత్త చేసిన వ్యవసాయం నువ్వు.
అవును సార్.
ఏం వెరైటీ వేసినావు నిరుడు మిరపకాయలు?
Nuzvid deluxe sir.
Nuzvid deluxe వేసాడు నిరుడు మిరపతోట. ఎకరంలో 40 క్వింటాలు పండించాడు. ఈ ఊర్లో రికార్డు అనమాట. నేను మొన్న వచ్చినప్పుడు ఈ ఊర్లో మీటింగ్ పెట్టినప్పుడు మొత్తం అందరు రైతులు కూడా ఎవరు ఎక్కువ పండించారంటే మన వీరనాగ పేరు చెప్పారు ఈ ఊర్లో అందరూ. పెట్టుబడి ఎంత అయింది నిరుడు మిరపతోటకు ఓన్లీ మన మందులకి
మన మందులకి ఒక 40,000 అయింది సార్.
మొత్తం మీద టోటల్గా న్యూట్రియంట్స్ అయితేనేమి, oils అయితేనేమి, పురుగు మందులు, ఫినిష్, పటాసు, మిర్చి స్పెషల్ మొత్తం అన్ని 40,000 అయింది ఎకరానికి.
మన మందులు ఒకటే 40,000 అయింది సార్.
ఎకరానికి 40,000 అయింది పెట్టుబడి
ఇప్పుడు మందు చల్లని కాడ నుంచి ఉంటుంది సార్ ఫస్ట్.
మొత్తం అన్ని.
అవును సార్.
40 క్వింటాలు పండించాడు, 40,000 అయింది పెట్టుబడి ఓన్లీ మన మందులకి. ఇంకా పైన బలం మందులకు కానీ వాటికి వీటికి ఇంకొక 60,000, 1 లక్ష ఉంటుంది మొత్తం ఎకరానికి.
1,00,000 రూపాయలు సార్.
నీకు 1,00,000 రూపాయలు అయిందా?
1,00,000 రూపాయలు సార్.
అది 40 క్వింటాలు అయింది, 1,00,000 రూపాయలు పెట్టుబడి. పత్తి 20 క్వింటాలు అయిందా?
20 క్వింటాలు సార్.
సార్ వచ్చినా కనపడదా?
20 క్వింటాలు. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా అంతే అయిద్ది అనుకుంటున్నా.
ఫోన్ చేసేది కనపడదా నీకు?
ఈ సంవత్సరం కూడా అంతే అయిద్ది అనుకుంటున్నా.